భారత్లో పహల్గామ్ సంఘటన జరిగిన తర్వాత భారత్ పాకుల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకోవడం జరిగింది. ఈ పహల్గామ్ సంఘటనకు పాల్పడినటువంటి ఉగ్రవాదులను మట్టుబెట్టాలనేటువంటి ఆలోచనతో భారత్ ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేయడం జరిగింది. అటువైపు పాకిస్తాన్ కూడా భారత్పై ప్రతీకార చర్యలో భాగంగా దాడికి దిగడం జరిగింది. ఇలా రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు నడుస్తున్నటువంటి సమయంలో, పరస్పరం దాడులు చేసుకుంటున్నటువంటి సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కలగజేసుకొని ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గించాలి, తగ్గించే ఆలోచన చేస్తున్నానని ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటన చేస్తున్నప్పుడే మరుసటి రోజు ఆయన చెప్పిన విధంగానే రెండు దేశాలు కూడా దాడులకు స్వస్తి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ట్రంప్ గారు చేసినటువంటి ప్రయత్నం మంచిదే, కానీ ఆ ప్రయత్నాన్ని పాకిస్తాన్ గొప్ప దేశంగా ఇండియాను తక్కువ చేసేటువంటి ఉద్దేశంతో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కానీ ట్వీట్లు కానీ భారతదేశంలో ఉన్నటువంటి సమాజం హర్షించలేకపోయింది. ఎందుకంటే ట్రంప్ గారు ఏమన్నారు, మీ రెండు దేశాలు నేను చెప్పినట్టు వినకపోతే మీ రెండు దేశాలతో కూడా నేను ట్రేడ్ అగ్రిమెంట్ రద్దు చేసుకుంటాను అని హెచ్చరించడం జరిగింది. ఓకే, రైట్, మంచిదే, మానవాళికి యుద్ధం అనేది మంచిది కాదు. అయినా మరొక మాట కూడా అనడం జరిగింది ఆ రోజు ట్రంప్ గారు. ఏమన్నారు ఆయన? పాకిస్తాన్ అనేది అణ్వాయుధాల దాడి చేయడానికి భారత్పై సిద్ధమైంది, ఒకవేళ అదే జరిగితే భారత్ తీవ్రంగా నష్టపోవాల్సి ఉంటుంది, అలాంటిది జరగకూడదనే నేను ఈ చర్య తీసుకున్నాను అని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అంటే ఇక్కడ ట్రంప్ గారు యుద్ధాన్ని ఆపడం, ఉద్రిక్తతలు తగ్గించడం మంచిదే, కానీ పాకిస్తాను భయపెట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తే అవి నిజమని సమాజము, ప్రపంచం నమ్మాలని ఆయన అన్నటువంటి వ్యాఖ్యలు మాత్రం అంత మనం లెక్కలేకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేనటువంటి మాటలు. సరే, ఇవన్నీ జరుగుతున్నా ఒకానొక సందర్భంలో నేను ఈ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపినా, ఈ యుద్ధాన్ని ఆపకపోతే ప్రపంచమే నాశనమయ్యేటువంటి ఒక అవకాశం ఉండేది, కాబట్టి నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని అప్పుడప్పుడు కూడా ఆయన అనేవాడు. సరే, ఆయన వ్యక్తిగతంగా చాలా మాటలు మాట్లాడినా, ఒక రకంగా చెప్పాలంటే తిక్క మాటలు మాట్లాడినా కూడా ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో మళ్ళీ అక్కడ పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్ మున్నావర్ చాలాసార్లు అమెరికాకి వెళ్ళడం, అమెరికా వైట్ హౌస్లో వాళ్ళతో సమావేశం కావడం, కొద్దిగా సాన్నిహిత్యం ఉండడం జరిగింది. ఇది జరుగుతున్నటువంటి సందర్భంలోనే ఈ ట్రంప్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు సంబంధించిన ఒక టారిఫ్ విధానాన్ని తీసుకురావడం, దాంట్లో భాగంగా చాలా దేశాల మీద ఒక్కొక్క రకమైనటువంటి లెక్కలు వేయడం, అందులో ముఖ్యంగా భారతదేశం మీద కూడా 25% టారిఫ్ విధిస్తున్నానని చెప్పడం, దీనికి కారణము భారత్ రష్యా నుంచి చమురు ఎక్కువగా దిగుమతి చేసుకుంటుంది, దీనికిన ఇలా ఆఫ్ చేయకపోతే, అంటే రష్యా నుంచి భారత్ అనేది చమురు దిగుమతిని గిన తగ్గించకపోతే ఇంకా ఎక్కువ టారిఫ్లు వేస్తానని చెప్పడం, అలానే 50% వరకు టారిఫ్లు విధించడం, ఒక రకంగా భారతదేశాన్ని, భారతదేశ వ్యాపారాన్ని ఛాలెంజ్ చేసే విధంగా మాట్లాడడం, భారతదేశం ఎవరితో ఏ వ్యాపారం చేయాలనో ఆయన శాసించే విధంగా ఒక నియంతలాగా మారిపోయినటువంటి సందర్భం. అలాంటి సందర్భంలో ఎక్కడే కానీ మోడీ గారు భయపడకుండా, అదేవిధంగా రష్యా అధ్యక్షుడు రష్యాకు మనకు మునుపటి నుంచి ఎప్పటి నుంచో ఉన్నటువంటి సంబంధాల్లో భాగంగా అలానే కొనసాగిస్తూ రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ అంశాలపై ప్రస్తావించడానికి ట్రంప్ గారు మోడీకి 4 సార్లు ఫోన్ చేసినప్పటికీ మోడీ గారు అందుబాటులో లేకపోవడం, ఆయన ఉద్దేశపూర్వకంగానే ట్రంప్తో మాట్లాడకూడదని నిర్ణయించుకోవడం జరిగింది. ఇదంతా జరుగుతున్నటువంటి సందర్భంలోనే చైనా వేదికగా sco సమావేశం జరుగుతుంటే ఆ సమావేశంలో ఆ SCOలో సభ్యత్వం ఉన్నటువంటి దేశాలను పాల్గొనడం, అక్కడ ముఖ్యంగా మోడీ గారు ఒక వ్యూహాత్మకంగా ఒక దౌత్యం అంటే సందర్భాన్ని బట్టి ఎలా చేయాలనో అని ప్రపంచానికి తెలియజేసే విధంగా పుతిన్ సహాయంతో ఆయన ముందుకెళుతూ, అదేవిధంగా చైనాతో కూడా అనుబంధాన్ని కొనసాగించే విధంగా ట్రంప్కు భారతదేశం అంటే ఏందో, భారతదేశం దౌత్యం అంటే ఏందో తెలిసే విధంగా రెండు రకాలుగా అట్లా పుతిన్తోనూ ఇట జిన్పింగ్తోనూ మోడీ గారు అక్కడ చాలా కలివిడిగా చాలా క్లోజ్గా మాట్లాడడం, ఆ పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ అధ్యక్షుడు ఒంటరిగా మిగిలిపోవడం, ఇవన్నీ చూసిన తర్వాత చాలామందికి అర్థమైంది భారతదేశం దౌత్యం అంటే ఎలా ఉంటుంది, సందర్భాన్ని బట్టి ఎలా నడుచుకోవాలో అనేది అర్థమయ్యే విధంగా ఆ sco సమావేశంలో వాళ్ళు ప్రవర్తించిన తీరు బట్టి మనకు అర్థమైంది. అయితే ఇక్కడ అమెరికా వాళ్ళు రీసెంట్గా ఈ సమావేశం మీద వాళ్ళు చేస్తున్నటువంటి కామెంట్ ఏంది? అక్కడ ఇద్దరు నియంతలు అంటే ఎవరు? రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు, అదేవిధంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ఇద్దరు నియంతలకు సపోర్ట్ చేయడం భారతదేశం మంచిది కాదు అని వాళ్ళ నియంతలతో పోలుస్తున్నారు. కానీ అసలైనటువంటి నియంత్రణ ఎవరు? ఇక్కడ ట్రంప్ గారు. అంటే ఇక్కడ ఏం జరిగింది? మోడీ గారి దౌత్యంతో ఒక నియంతను ఎలా నియంత్రించాలనో ఒక ఆలోచనతో ముందుకు పోయే విధంగా మనకు క్లియర్గా అర్థమైంది. అయితే ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే అమెరికాకు మనకేమి సరిహద్దులు లేవు, రష్యాకు మనకు కూడా సరిహద్దులు లేవు. అంతో ఇంతో వివాదం ఉండేది చైనాతోనే. అయినప్పటికీ సందర్భాన్ని బట్టి దౌత్యపరంగా చాకచక్యంగా ముందుకెళ్ళడం అనేది ఒక రకంగా రాజకీయంగా మోడీ గారు రచించినటువంటి అద్భుతమైన ఆలోచన. సరే, మన దేశపరంగా మన రాజకీయ పరంగా మోడీ పట్ల మనం ఎలాంటి భావనతో ఉండాం అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఈ చైనా వేదికగా మోడీ గారు వ్యవహరించినటువంటి దౌత్యపరమైనటువంటి ఆలోచన మాత్రం చాలా అద్భుతమని చెప్పొచ్చు. ఈ మొత్తానికి మనకు అర్థమైంది ఏంటంటే, ఒక నియంతను ఏ విధంగా నియంత్రించాలి దౌత్యపరంగా అనేటువంటి రాజనీతిని మోడీ గారు ఈ ప్రపంచానికి తెలియజేసినారన్నదే నా యొక్క వ్యక్తిగత ఉద్దేశం.